ఎలా ఉంది బాయ్ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ ప్రభుత్వం సూపర్గా ఉందయ్యా, బాగా నచ్చింది మాకు. మాకు అన్నీ దొరుకుతున్నాయి, సంక్షేమ పథకాలు అన్నీ బాగుండి
పథకాలు అన్నీ అంతన్నాయా?
బాగా అన్నీ అందుతున్నాయి.
గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలను ఎప్పుడైనా చూసారా?
లేదు, ఎప్పుడు చూడలేదు మేము.
రానున్న ఎన్నికల్లో ఈసారి మళ్ళీ ఎవరిని గెలిపించుకోవాలనుకున్నారు?
జగన్ అన్ననే గెలిపించుకోవాలని ఉంది.
జగన్ గారిని ఓడించాలనేసి పొత్తులతో 3 పార్టీలు వస్తున్నాయి కదా, బీజేపీ, జనసేన, టీడీపీ, ఓడిస్తాయా?
కూటమి ఏం పనిచేయదు, వేస్ట్.
వేస్టా? అలాంటి వాళ్ళకి మీరు సమాధానం ఏం చెప్పాలనుకుంటున్నారు? అలాంటి వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలి?
ఏముంది, జగన్ అన్నకు గెలిపించుకోవాలని ఉంటుంది.
ఎలా అనిపిస్తుంది సార్ రాను ఈ 4.5 ఏళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, రెండు ఉన్నాయి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమనిపించింది?
గత ప్రభుత్వంలో ఏం లేదు కదా, ఈ ప్రభుత్వంలో పేదోడు బోదోడు బతుకుతున్నాడు కదా, పేదలకి మేలు జరిగింది కదా, దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. ప్రతి పేదవాడి ఇంట్లో దాదాపు 90% పేదవాళ్ళు అందరూ బాగుపడ్డారు కదా.
రాష్ట్ర డెవలప్మెంట్ లేదు అనేసి కొంతమంది ఆరోపిస్తున్నారు, దానికి మీరేమంటారు?
దాదాపు ఒక మండలానికి వచ్చి 28 బిల్డింగులు కట్టాడు. ప్రతి సచివాలయానికి వచ్చి 4 బిల్డింగులు కట్టాడు. డెవలపే కదా అది. సచివాలయ వ్యవస్థ అనేది మనకు లేదు కదా, ప్రతి ఒక్కరు పంచాయతీ బోర్డులో పోయేది. ఈరోజు సచివాలయ వ్యవస్థ కనీసం ఒక ఎంపీటీసీ పరిధిలో ఒక సచివాలయం, దానికి సంబంధించిన హాస్పిటల్, ఆరోగ్య కేంద్రం అన్నీ ఆడనే ఉన్నాయి కదా.
సంక్షేమ పేరుతో పేదల డబ్బు దోచుకుంటున్నాడు జగన్ అనేసి టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, వాళ్ళకి మీరేం సమాధానం?
మాటలనే దానికి ఎన్నో అనొచ్చు అన్న. నీకు పేదల డబ్బు ఏ విధంగా దోచుకున్నాడు అనేది దానికి కూడా ప్రూఫ్ ఉండాలిగా. పేదల డబ్బు దోచుకున్నాడయ్యా, నాకు వచ్చే డబ్బు నువ్వు తీసుకుంటే తీసుకున్నట్టు, నీ డబ్బు నీకు బ్యాంకులో వేసినప్పుడు దోచుకుంటేది ఉందాడా?
పొత్తులపై మీ అభిప్రాయం ఏంటి?
పొత్తులు గిత్తులు ఏం పని చేయమన్నా, వేస్ట్, అనవసరం అవన్నీ. 55% ఈయనకు ఓటింగ్ ఉంది, 45% వాళ్ళకు ఉన్నాయి. పొత్తులు ఇంకెందుకు?
మన ఉదయగిరి నియోజకవర్గంలో గెలుపు ఈసారి ఎవరిది ఉంటుంది? కాకర్ల సురేష్ గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
రాజగోపాల్ రెడ్డి గారు 100% రాజగోపాల్ రెడ్డి గారు.
ఈసారి 4.5 ఏళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
అది ప్రస్తుతానికి పథకాలు బాగా చేసేవాడు వైఎస్ఆర్, అతనే రావచ్చు అని నా ఐడియా.
రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఎవరిని చూడాలనుకుంటున్నారు మీరు?
జగనే గెలవాలి. కొన్ని పనులు ఆగిపోతాయి గెలవకుంటే,
జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో 3 పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా ఎట్లా?
కష్టమే.
కష్టమేనా? పవన్ కళ్యాణ్ ఏంటంటే జగన్ గారిని అధికారంలో నుంచి తీసేస్తాను అని చెప్పేసి ఆరోపిస్తారు.
మాటలు తీసేయలేడు.
పవన్ కళ్యాణ్ గురించి మీరేమంటారు?
మనం అనేది ఏం లేదు, ఎవరు తీసేయలేరు. ఇది పొత్తులు నంబరు
ఓకే, అదేవిధంగా
దాని గురించి అని కొన్ని పనులు ఆగిపోతాయి.
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
పర్వాలే,
బాగుందా?
బాగానే ఉంది.
ఫైనల్గా ఈసారి ఎంత మెజార్టీతో వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు?
కొద్దిలో అయినా గెలుస్తారు, పెద్ద మెజారిటీ చెప్పను, కొద్దిలో అయినా గెలుస్తారు.
ఈ సంక్షేమ పథకాలన్నీ అంతనాయి అందరికీ?
అన్నీ వస్తుంది.